ఈ సాంగ్ మిక్స్ బై జే పవన్ కుటా మీరు అందరూ ఓట్లేశారు కానీ మీకు ఎన్నో హామీలు ఇచ్చారు చేయాలి కానీ ఖజానా ఖాళీగా గనపడస్తా ఉంది ఏమీ లేదు అక్కడ ఉందా బుద్ధుందా బుర్రుందా మంచి పదం కాదే అందరికీ కోపం వస్తుంది అందరూ హర్ట్ అయిపోతారు వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుంది ఇంకా పటిష్టం చేస్తాం ఇప్పుడు వచ్చే జీతం కంటే ఇంకా రెట్టింపు జీతం ఇస్తాం అందుకే మీ జీతం పెంచి మిమ్మల్ని కొనసాగి మన ప్రభుత్వంలో కూడా మీరు వాలంటీర్గా ఉంటారు అనువర్తి ఉందా బుద్ధుందా గుర్రుందా పవన్ కుడి అంటే అందరికీ కోపం వస్తుంది అందరూ హర్ అయిపోతారు సూపర్ సిక్స్ అంటే భయం చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు నేను ముందే చెప్పాను ఇల్లు దొంగ మాటలు నమ్మకండి జాబ్ కావాలా బాబు రావాలి బాబు ఇంత ముందు రాలేదా పద్నాలుగు సంవత్సరాలు జాబులు ఎక్కడిచ్చావు నువ్వు నీకు జాబులు ఎవరు వచ్చేది హైదరాబాద్ నేను కట్టాను అంటే నిజంగా ఈయన కట్టినట్టు మన వస్తుందా బుద్ధుందా గుర్రుందా మంచి పద్ధతి కాదే అంటే అందరికీ కోపం వస్తుంది అందరూ హర్ట్ అయిపోతారు చంద్రబాబు నాయుడు అంత పార్టీ ఈ దేశంలో నాలుగేళ్లు మోడీ సంకనావు మోడీ సంకరా కూ మోడీ ఒళ్ళు కాంగ్రెస్ రాహుల్ గాంధీ సంకనాక్తావు ఎన్ని పచ్చ వద్దాలు కనీసం లజ్జా సిగ్గా అందరికీ కోపం మంచి అందరూ హర్ట్ అయిపోతారు